దాటిపోయింది.
ఇప్పుడు ఆ మ్యారేజ్ ఎప్పుడైతే అలాగా ప్రాబ్లం వచ్చిందో మీరు అంటే గతంలో సావిత్రి గారికి కూడా జెమినీ గణేష్ని చేసుకోవద్దని రామారావు, నాగేశ్వరరావు, నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు లాంటి వాళ్ళు కూడా చెప్పారంట.
చాలామంది చెప్పారు పాపం. అవును.
కాకపోతే అదృష్టం ఏంటంటే మీరు మరీ సావిత్రి గారి రేంజ్కి వెళ్ళిపోలేదు. కానీ అదే
వెళ్ళలేదండి. మహానుభావురాలు.
అలాంటి ఒక డెస్పరేట్ మూమెంట్స్ ఏమైనా వచ్చాయండి మీకు?
ఏం లేదు అస్సలు. అసలు కుంగిపోవడం కానీ, ఛీ ఏంటి లైఫ్ ఇలాగ అనుకున్నాను ఇలాగైందని చచ్చిపోవాలనే ఆలోచన కానీ ఎప్పుడు రాలేదు. బతికి చూపిద్దామనేసి.
అదే ఆవిడ డ్రింకింగ్ కూడా రిసర్ట్ అయిపోయారు సావిత్రి గారు. చాలా దారుణమైన అలవాటు.
ఆవిడకి పిల్లలు ఉండి వాళ్ళ సపోర్ట్ లేక అలాగైపోయినారు.
పిల్లలుండి ఆస్తిపాస్తులుండి.
నాకు భగవంతుడి దయ వల్ల పిల్లలు ఎవరు లేరు కాబట్టి నాకు నేనే నిలదొక్కుకొని నేనే కంట్రోల్ చేసుకున్నా.
అదేలేండి, అదే మీరు పిల్లలందరికీ కుటుంబ సభ్యులందరికీ అమ్మ అయిపోయారు కదా, అందుకని మళ్ళీ అమ్మ వాళ్ళని అనిపించలేదు మీకు కదా?
లేదు, అస్సలు అనిపించలేదు.
కానీ ఇలాంటి మా మంచి జయలలిత గారు అసలు అమ్మ కాలేకపోవడం, ఇప్పుడు అందరూ మిమ్మల్ని అమ్మ అమ్మ అని పిలుస్తుంటే జయలలిత గారు లాగా, తమిళనాడు జయలలిత గారు అంతే కదా.
అవునండి, చాలా వరకు అలాగే ట్రీట్ చేస్తారు ఇక్కడ అందరూ.
ఆవిడ నేషనల్ నెట్వర్క్ ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు కూడా జయలలిత గారు చెప్పారు, నేను మామూలుగా ఇంట్లో అమ్మను కాలేకపోయాను కానీ బట్ I became an అమ్మ టు హోల్ తమిళనాడు అని.
అవును అవును అవును. అది ఎంత గొప్పదనం అండి అసలు అలాగా.
చాలా గ్రేట్. మీరు ఒక చిన్న సైజులో మీరు అట్లాగనమాట ఇంట్లో ఫ్యామిలీ సంబంధించి.
అవును అవును అవును.
కానీ ఈ షాక్స్ లేదా ఈ డెస్పరేట్ సెట్ బ్యాక్స్ ఇవన్నీ మీ కెరీర్ మీద ఎప్పుడూ ఇంపాక్ట్ చూపించలేదండి?
ఏం చూపించలేదండి. నేను చాలా లైట్గా తీసుకుంటూ పోయినాను ఈ దెబ్బలన్నీ కూడా. ఎక్కువ అది తట్టుకోలేనంతగా, నేను భరించలేనంతగా ఎప్పుడు మైండ్కి తీసుకోలేదు.
ఓకే,
ఇలాగైందా అవని, రేపు మంచి జరుగుతుంది, అలాగే పాజిటివ్తో వెళ్ళాను కానివ్వండి.
పాజిటివ్నెస్.
నా కెరీర్ మీద ఏమి ఇంపాక్ట్ చూపించలేదు. అంత పెద్ద కెరీర్ అని కూడా చెప్పను, నాది వెళ్ళిపోయింది, సామాన్యంగా వెళ్ళిపోయింది అలాగ అంతే.
బట్ చాలా బిజీగా ఉండేవారు కదండి మీరు. తర్వాత అసలు ఇన్ జనరల్గా నేను చూస్తుంటే ఓ పక్కన బ్రదర్సు, ఇంకో పక్కన ఫాదరు, ఇంకో పక్కన పెళ్లి చేసుకున్న వ్యక్తి, మీ పాలిట మొగాళ్ళే ఎక్కువ శత్రువులు తయారయ్యారేమో.
<laughs>
మీ నాన్నగారు కూడా మిమ్మల్ని చాలా సైడ్ ట్రాక్ చేశారని నేను వినివ్వండి అండి అప్పుడు. మీరేం అనుకోకండి ఇలా అడుగుతున్నందుకు, ఎందుకంటే మెడ్రాస్ ఇండస్ట్రీలో మాట్లాడుకునేవారు, మెడ్రాస్ ఇండస్ట్రీలో మాట్లాడుకునేవారు జయలలితని తప్పుతోవ పట్టిస్తున్నదే వాళ్ళ నాన్న అని.
అవునండి. పర్లేదు, అయ్యో ఏముంది, ఆయన లేరు, పైనుంచి వింటూ ఉంటారులే. <laughs> Correct correct, ట్రూ అండి.
Is it true అండి? లైక్ అంటే అఫ్కోర్స్ పెళ్ళే కానివ్వలేదు అనుకోండి ముందు విషయం.
లైక్ అంటే అదే చెయ్యి చెయ్యి చెయ్యండి అన్న ఇలాగ అంటున్నారు, మరి స్విమ్ సూట్ వేసుకోమంటున్నారు, చిన్న చిన్న డ్రెస్ చెయ్యమ్మా పర్లేదు, ఆర్టిస్ట్ అన్నీ చేయాలి అనేవారు.
అలా అనడంలో మీకు ఏమనిపించిందండి?
ఏమోనే
అంటే మీరు చెయ్యాలి, డబ్బు సంపాదించాలి, ఇంటికి తీసుకురావాలి.
అప్పుడు అంత ఆలోచన కూడా లేదు నాగేంద్ర.
ఓ
లేదు, ఓకే, ఇది కరెక్ట్ అంటున్నారు, తండ్రే కదా చెప్తున్నాడు, చేద్దాం అంతే.
అంతే అక్కడికి.
చిన్నప్పటి నుంచి ఇలాగ స్కూలు గుండెలకు అద్దుకొని ఎవరు చూస్తారా అని తలెత్తకుండా వెళ్ళిన ఫ్యామిలీ, తలెత్తకుండా వెళ్ళిన అమ్మాయిని మొత్తం అన్నీ ఓపెన్ ఇండస్ట్రీకి రాగానే ఆ అమ్మాయి అయినా ఏ అమ్మాయి అయినా అప్పుడప్పుడు అనుకుంటా, చాలా రేర్గా అనుకుంటా.
అవును. <chuckles> అవును. అవును. ఇప్పుడు అదే కాంచన్ గారిలాగా, కాంచన్ గారి జీవితానికి మీ జీవితానికి కొంచెం దగ్గర సంబంధాలు ఉన్నాయి.
<laughs> చిన్న పోలిక ఉంది.
చిన్న పోలిక ఉంది కదా.
అవును అవును, ఆమెకి అంతే కదా, పేరెంట్సే కదా.
పేరెంట్సే శత్రువులు ఆవిడకి నిజంగా.
అవును అవును. పాపం మధుసూదన్ రావు గారు కూడా సపోర్ట్ చేయాలి ఆవిడ.
ఒకరు.
మంచి క్యారెక్టర్స్ ఇచ్చారు కానివ్వండి, ఒక ఇల్లాలిగా స్వీకరించలేదు. ఆవిడ అడిగింది నోరు తెరిచి, పెళ్లి చేసుకోండి, తాళి కట్టండి అని.
అవునా?
చేసుకోలేదు.
చేసుకోలే. They live it together చాలా లాంగ్ టైం.
ఉన్నారు. ఆమెకు అది తృప్తి లేదు, ఒక ఇల్లాలుగా ఉందాం అనుకున్నారు, అది ఆయన ఇవ్వల.
అదేంటో అసలు అర్థం కాదు. లాస్ట్ వరకు కూడా ఆవిడ మెడ్రాస్లో ఉన్న రోజుల్లో లాస్ట్ వరకు కూడా కొన్ని కుటుంబాలకి సంబంధాలు చూడమని అడిగేవారు ఆవిడ, నేను చేసుకుంటానని.
<laughs> అవును అవును అవును, చాలా ఇష్టం పెళ్ళి, చాలా ఇష్టం ఆవిడకి.
ముఖ్యంగా జంధ్యాల గారి వైఫ్ని పదే పదే అడిగేవారు ఆవిడ, మ్యారేజ్ చేసుకుంటాను ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడని.
అవును అవును. ఇవన్నీ కూడా ఇల్లు, పెళ్ళి, పిల్లలు ఇవన్నీ ప్రాప్తం ఉండాలి, లేకపోతే జరగవు. ఎంత మహామహాలకైనా సినిమా యాక్టర్లు ఎంతమంది బాలేరు, వాణిశ్రీ గారు బాలేరా, జమున గారు బాలేరా?
సినిమా యాక్టర్లకి ఎందుకండి ఇలా జరుగుతుంది జనరల్గా?
అప్పుడు అందరూ పాత వాళ్ళందరూ బాగానే ఉన్నారు.
రెండు ఎగ్జాంపుల్స్ మీరు గబుక్కుని చెప్పగలిగారు.
అదే అంటే సడన్గా గుర్తు రావడం.
ఆలోచించండి, జమున గారు అండ్ వాణిశ్రీ గారే, కాంచన్ గారు కానీ
కాంచన గారి గురించి ఇప్పుడు చెప్పాను కదా,
షావుకారు జానకి గారు కానీ, ఒక కృష్ణ కుమార్ గారు బాగుండేవారు.
షావుకారు జానకి గారి లైఫ్ స్టైల్ వేరు, ఆవిడ అంతే చాలా లైట్ తీసుకుంటూ వెళ్తారు, ఆవిడ కూడా పెద్ద పట్టించుకోరు.
బట్ మేజర్ పర్సంటేజ్
మళ్ళీ కృష్ణకుమారి గారు చాలా సెన్సిటివ్, చాలా సంసారపక్షంగా ఉండాలి అనుకునే మనిషి, ఆవిడ అలాగే ఉన్నారు.
అలాగే ఉన్నారు కూడా. మంచి పీక్లో ఉన్నప్పుడు కదా ఆవిడ మానేసి మ్యారేజ్ చేసుకెళ్ళిపోయారు ఆవిడ.
అవును అవును,
ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో మీరు ఈ కెరీర్ని నేను మెయింటైన్ చేయాలా, కంటిన్యూ చేయాలా లేకపోతే అనే ఒక నిరాశ ఎప్పుడు కలగలేదు మీకు కదా?
కలగల. నాకు వచ్చింది ఇది ఒకటే విద్య, అయితే డాన్స్ లేకపోతే నటన. డాన్స్ చేయడం మానేశాను, వ్యాంపు వేషాలు వేస్తున్నాను, మళ్ళీ క్లాసికల్ డ్రెస్ వేసుకొని స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తే ఎలా ఆదరిస్తారో తెలియదు, అందుకని చేయలేదు, మానేశాను. స్కూల్ పెట్టమన్నారు, స్కూల్ పెడదామంటే పేరెంట్స్ పంపిస్తారా పిల్లల్ని, ఈ వ్యాంపు వేషాలు వేసే ఆవిడ ఐటమ్ సాంగ్స్ చేసే ఆవిడ క్లాసికల్ డాన్స్ ఏం చెప్తుందని పంపించరేమో అన్నీ నాలో నేనే ఆన్సర్స్, నాలో నేనే క్వశ్చన్స్ వేసుకొని మొత్తానికి ఆ డాన్స్ ప్రాక్టీస్ని దూరం పెట్టి అంతా అలాగా షేప్ అవుట్ అయిపోయినా. తర్వాత శోభనాయుడు గారి ట్రూప్లో చేరాను. శోభనాయుడు గారు ఎప్పుడు అంటూ ఉండేవారు, మేడం ఎందుకమ్మా ఉన్న విద్యను అలాగా చంపేస్తావు, చెయ్యి చెయ్యి నాతో బ్యాలెన్స్ చేయని. సరే ఆవిడతో బ్యాలెన్స్ చేద్దాం బాగుంటుంది కదా అని వెళితే అన్ని జెంట్స్ క్యారెక్టర్స్ ఇచ్చేది ఆవిడ, వెంకటేశ్వర స్వామి, కృష్ణ పరమాత్ముడు.
మీరెవరో తెలియకుండా.
నేను మొత్తం డాన్స్ చేసి మేకప్ తీసేదాకా ఓ జయలలిత మీరా వెంకటేశ్వర స్వామి వేసింది అని అనేవాళ్ళు. అది నాకు తృప్తినివ్వలేదు. అక్కడి నుంచి మానేసి వచ్చాను.
అదేలేండి.
మొన్న కరోనా టైంలో కొంత ఆశ తీర్చుకున్నాను. అందరూ షూటింగ్స్ లేవు ఏమీ లేవు కదా, మా ఫ్లాట్స్లో అందరూ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ వచ్చి డాన్స్ నేర్పు జయమ్మ, బేసిక్స్ అన్న నేర్పు అంటే వాళ్ళతో 2 నెలలు అలాగా చక్కగా సంతోషంగా గడిపాను ఆ డాన్స్ నేర్పుతూ.
అంటే కాదు, ఇప్పుడు నార్మల్గా మీరు మంచి పీక్లో ఉన్న రోజుల్లో అసలు కాల్ షీట్ మీద కాల్ షీట్ చేయడం నాకు తెలుసు.
అవును, 3 కాల్ షీట్స్ చేశాము.
అండ్ దానికి తగ్గట్టుగానే మీకు ఇన్కమ్ కూడా ఉంటుంది ఆ రోజున.
ఇన్కమ్ ఎంతండి మాకు, మేము డిమాండ్ చేసేదాన్ని కదా అసలు. నేను హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంది 1,00,000 రూపాయలు ఇంద్రుడు చంద్రుడిలో రామానాయుడు గారి పిక్చర్లో, అంతే. దాని లోపలే అన్నీ 40, 50, 30.
అంటే అప్పుడు స్కేల్ అలాగే ఉండేది కదండి.
ఫస్ట్ రెమ్యునరేషన్ 10,000. అందులో ఏమొచ్చేది, నాకు అడ్వాన్స్ మాత్రమే వచ్చేది. సినిమా అయిపోగానే ఉన్న డబ్బుని నేను ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి అయిపోయింది కదా నా డేటు, డబ్బు ఇవ్వండి అంటే ఎక్కడ డబ్బు మీ నాన్న తీసుకెళ్ళిపోయినాడుగా మధ్యలో అనేవారు.
అదిగా
అలా కూడా బోల్డ్ రెమ్యునరేషన్ పోయింది.
మీ నాన్నగారు మామూలు క్యాండిడేట్ కాదండి.
<laughs> విలాస పురుషులు.
విలాస్ పురుషుడు. ఆయనకు అన్నీ ఉండేవండి విలాసాలన్నీ.
<laughs> అయ్యో, షావుకారు జానకి గారు, సావిత్రి గారు వీళ్ళందరూ ఫ్రెండ్స్ ఆయనకి.
ఓకే.
జగ్గయ్య గారు, రాజబాబు గారు పెద్ద సర్కిల్ అయింది. ఆ సినిమా ప్రపంచానికి ఆయన మాయలా పడిపోయారు.
ఎడిక్ట్ అయిపోయారు, ఎడిక్ట్ అయిపోయారండి.
నా పిల్ల హీరోయిన్ కావాలి, నా పిల్ల హీరోయిన్ కావాలి.
హీరోయిన్ కావాలని అనుకోవడం తప్పులేదండి.
దానికి తగ్గ ప్రయత్నం ఆయన చేయలేదు, నాకు తెలియదు, ఆయన చేయలేదు.
ఇప్పుడు సౌందర్య వాళ్ళ ఫాదర్ కూడా సత్యనారాయణ గారు పిల్లల సౌందర్య హీరోలను బాగా బాగా గ్రూమప్ చేశారు సౌందర్యని.
అవును, ఉండేవారు. అవును, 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 అవును.
ఆయన మధ్యలో సడన్గా పోయారు. కానీ
అది మనం వాళ్ళని కూడా బ్లేమ్ చేయడం కాదులేండి. టోటల్గా మనకి ఏది రాసి పెట్టిందో అదే డెస్టినీ.
మీ నాన్నగారిని ఎప్పుడు అడగలేదా మీరు, నాన్న తీసుకెళ్ళిపోయి ఉంట కదా నువ్వు ఆఫీసులోంచి డబ్బు అని?
ఆహా, అడిగేదాన్ని, అవునమ్మా తీసుకున్నాను అనేవారు, అంతే.
సింపుల్. బా బాబా ఏం క్యాండిడేట్ సార్.
<laughs>
ఇంకా ఇప్పుడు ఇన్ని గొడవల మధ్యలో మీరు 40 ఏళ్ల కెరీరు, నేను ఇందాక అడుగుదాం అనుకున్నది ఏంటంటే ఇన్కమ్ సోర్సెస్ ఒక టైంలో 40,000 50,000 అన్నది కంటిన్యూస్గా ఉండేవి.